5 million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. షాకింగ్ న్యూస్, పవన్ ని పొగిడిన సాక్షి మీడియా. ఏంటి షాకింగ్గానే ఉందా? నిజంగా షాకింగే, ఎవరికైనా షాకింగే. పైగా పవన్ కళ్యాణ్ గారంటే టీడీపీ అన్నదానికంటే కూడా పవన్ కళ్యాణ్ గారంటేనే వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ అత్యంత ద్వేషమనాలో, కోపమనాలో, బాధానాలో ఏదైనా కానీ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడం అనేది ఆయన కొత్త ఏమి కాదు, వీళ్ళందరూ కూడా చూసిన వాళ్ళే కాబట్టి. పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీ అడుగు పెట్టకూడదు అని చెప్పేసి ఆయన పైన అనేక రకాలుగా కులాన్ని తాకట్టు పెడుతున్నారని, ప్యాకేజీలు తీసుకున్నారని, అదని ఇదని, చివరికి ఆయన వివాహాల గురించి కూడా మాట్లాడిన మీడియాలో ఇవాళ పవన్ కళ్యాణ్ గారి గురించి పొగుడుతుంది అంటే ఇది షాకింగ్ అనే చెప్పాలి. పైగా ఎవరైతే విమర్శించారో, తిట్టారో అటువంటి వాళ్ళ ఛానల్లోనే పొగిడే వీడియో పడితే ఆ కిక్కే వేరప్ప అన్నట్టుగా అనుకోవచ్చు. సో ఇంతకీ ఏ విషయంలో వాళ్ళు పొగిడారు ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా తెలియజేస్తాను. సో దానికంటే ముందుగా పవన్ కళ్యాణ్ గారిని సాక్షి మీడియా పొగుడుతున్న దానిపైన మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక్కడ చూడండి, అరుణ్ కుమార్ అనే ఒక వ్యక్తి ఒక పోస్ట్ పెట్టాడు. అతను జన సైనికుడు అనమాట. సో ఇది చూడండి, నాకు మీడియా ఛానల్స్ అవసరం లేదు, అంటే సొంత మీడియాలు అవసరం లేదు అనేది, అన్ని మీడియా ఛానల్స్లోనూ మన ప్రోగ్రామ్స్ వస్తాయన్నాడు, చేసి చూపిస్తున్నాడు. ఆయన అన్నారు పవన్ కళ్యాణ్ గారు, నాకు మీడియా ఛానల్స్ అవసరం లేదు, వాళ్లే చూపిస్తారని. సో చూడండి, Delhi tour excellent coverage by Sakshi. చూడండి, ఇది sakshi media. సో ఏం జరిగింది ఏంటి అనేది మీకు ఇప్పుడు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనం డైరెక్ట్గా అది ప్లే చేస్తున్నా కాపీ రైట్ పడే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి దాని దృష్ట్యా నేను ఇప్పుడు మీకు ఇది వినిపిస్తాను.
పవన్ వివిధ ప్రాజెక్టులు భేటీ అయ్యారు. తన శాఖలకు సంబంధించిన మంత్రులే కాకుండా పలు ఇతర శాఖల మంత్రులతో కూడా పవన్ సమావేశమయ్యారు. ఆర్థిక, రైల్వే, జల వనరులు, పర్యాటక శాఖల మంత్రులతో సమావేశమైన పవన్ వివిధ ప్రాజెక్టులపై వారితో చర్చించారు.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంగళవారం ఢిల్లీలో పలువురు కేంద్ర మంత్రులతో సమావేశాలు నిర్వహించారు. సోమవారం ఢిల్లీ వెళ్లిన పవన్ కళ్యాణ్ మంగళవారం అంతా కేంద్ర మంత్రులతో సమావేశమవుతూ ఫుల్ బిజీ బిజీగా గడిపారు. ఏపీ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం హోదాలో పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్, అటవీ, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల్ని పవన్ కళ్యాణ్ నిర్వహిస్తున్నారు. తన శాఖలకు సంబంధం లేని కేంద్ర మంత్రులను కూడా పవన్ కలిశారు. వివిధ ప్రాజెక్టులకు సంబంధించి వారితో చర్చించారు. రాష్ట్రంలో జనసేన మంత్రి కందుల దుర్గేష్ నిర్వహిస్తున్న పర్యాటక శాఖకు సంబంధించి ఆ శాఖ కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్తో సమావేశం.
భేటీ అయ్యారు.
రావాల్సిన నిధులు పెండింగ్.
సో విన్నారు కదండి. అది ఇదే పవన్ కళ్యాణ్ గారి గురించి ఎన్ని పిచ్చిరాతలు రాశారు ఇదే మీడియాలో. సో ఎవరైతే విమర్శించారో, ఎవరైతే దూషించారో ఆ గొంతులే ఇవాళ పవన్ కళ్యాణ్ గారి గురించి పొగుడుతున్నాయి. ప్రధానంగా ఆయన ఢిల్లీ టూర్లో ఏదేదైతే అక్కడ కేంద్ర మంత్రుల్ని, ఆ శాఖ లేదు ఈ శాఖ లేదు, తన శాఖకు సంబంధించిన వాళ్ళు కాకపోయినా కానీ ఆయన ఎందుకు కలిశారు? అది ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణాలు. ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మంత్రి, పైగా డిప్యూటీ సీఎం. సో ఇక్కడ వీళ్ళు చెబుతున్నది ఏంటి? సో ఆ శాఖ లేదు ఈ శాఖ లేదు, అన్ని శాఖల్ని కలుపుకొని ఆయన అన్నిటికీ సంబంధించిన అంశాలు మాట్లాడుతున్నారు అని చెప్పేసి మాట్లాడాలి కూడా. ఎందుకంటే నేనేదో నా శాఖకు సంబంధించో ఇంకోటో ఇంకోటో కాదు కదా, ప్రజలకి అత్యవసరమైనవి ఏంటి, రాష్ట్రానికి ఏది అవసరం, ఏది ముఖ్యం, ఆ ప్రాధాన్యత ఏంటి అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా తనకు ఉన్నంత వరకు కూడా ప్రతి ఒక్క కేంద్ర మంత్రిని కలవడం, చర్చలు జరపడం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలి అనే అంశాలని చర్చించడం అనేది శుభపరిణామమే కదా. ఇక్కడ మనం సాక్షి మీడియాను కూడా గుర్తించాలి. ఇక ఖచ్చితంగా ఇట్లాంటి వాటిని మరి టెలికాస్ట్ చేస్తున్నందుకు అభినందించవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఇటువంటి పరిణామాలు ఎక్కడా చోటు చేసుకోవాలి. వాళ్ళు ఏ విషయం ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని డిఫెండ్ చేసుకోవడం, లేకపోతే ఆయన గొప్పగా చూపించడమో, అఫ్కోర్స్ వాళ్ళ సొంత మీడియా కాబట్టి గొప్పగా చూపించుకుంటారు, దాంట్లో తప్పేం కాదు. కాకపోతే ఇప్పుడు ఏదైనా ఒక ఘటన చోటు చేసుకుంది అనుకోండి, ఆ ఘటనను కూడా మారుస్తామో లేకపోతే దాన్ని ఇంకొక రకంగా చెప్పడమో, దానికి ఇంకో వర్షం తీసుకురావడమో అనే ప్రతి అంశాన్ని. అంతెందుకు, చివరికి ఎన్నికల్లో ఫలితాలు ఇక రావాల్సి ఉంది. ఇంకేముంది, కొట్టండి ఏంటి పెట్టండి డీజేలు, కొట్టండి డప్పులు, ఏదేదో అన్నారు. సో అక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్, కానీ ప్రజలతో మనకేం సంబంధం లేదు, ప్రజా గొంతుతో మనకు సంబంధం లేదు అనుకొని ఇష్టం వచ్చినట్లుగా వార్తలు రాశారనుకోండి, ప్రజలు కూడా చూడటానికి ఆ మీడియాని ఇష్టపడరు. చివరికి అది గుర్తించి ఉంటారు బహుశా. అది గుర్తించే ఈ విధంగా అక్కడ ఢిల్లీ టూర్కి సంబంధించిన అనేక అంశాలను వీళ్ళు కవర్ చేయడం అనేది మాత్రం ఒక మంచి శుభపరిణామమే. ఒక మీడియా అంటే ప్రతి ఒక్క న్యూస్ని కవర్ చేయాలి, అది వారా వీరా కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిందా, రాష్ట్ర ప్రజలకు సంబంధించిందా, అది ఉపయోగకరమైన అంశమా కాదా. అంతేగాని ఎవరిని పడితే వారిని తీసుకొచ్చేసి ఏది పడితే అది మాట్లాడిచ్చేసి, లేకపోతే ఇక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇంక ఈ భూమి మీద ఎవరు లేరు, అంత అద్భుతమైన మనిషి అన్నట్లుగా ఇక అదే అదే చూపిస్తూ ఉన్నారనుకోండి, చివరికి ఎవరైనా అంతే. ఇప్పుడు తెలుగుదేశానికి సంబంధించిన ఛానల్స్ కొన్ని ఉన్నాయని చెప్పేసి ఏదైతే అంటారో ఆ ఛానల్స్లో చంద్రబాబు నాయుడు గారే తప్ప అని చెప్పేసి అంటే అది కూడా కరెక్ట్ కాదు కదా. సో అట్లా ఏదైనా సరే బయాస్గా లేకుండా ఉన్నది ఉన్నట్టుగా చూపించగలిగారు అనుకోండి, ప్రజలు చూడటానికి కూడా ఇష్టపడతారు. ఇప్పుడు ప్రజలకు కూడా ఒక కన్ఫ్యూజన్ తీసుకొచ్చేసారు. ఏంటి అంటే ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క తరహా న్యూస్ వస్తుంది. ఇటు చూస్తేనే ఒక వర్షన్ ఉంటుంది, అటు చూస్తే ఒక వర్షన్ ఉంటుంది. ఏది నిజమని ప్రజలు నమ్మాలి? సో వాస్తవాలను బయటకు తీసుకురండి.
అది పవన్ కళ్యాణ్ గారా, జగన్మోహన్ రెడ్డి గారా, చంద్రబాబు నాయుడు గారా కాదు, వ్యక్తులు కాదు. అక్కడ రాష్ట్రం, పరిపాలన, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఆయా శాఖల మంత్రులు, ఎమ్మెల్యేలు, వాళ్ళ యొక్క పనితీరు, వైఫల్యాలు ఏమన్నా ఖచ్చితంగా ఎత్తి చూపించాలి. అది ఆ మీడియా ఈ మీడియా అని కాదు. సో మనం కనుక గమనించినట్లయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఫేవర్గా ఉంటాయి అని చెప్పేసి అన్న ఛానల్స్లో కూడా చంద్రబాబు నాయుడు గారి పైన లేకపోతే అక్కడ జరుగుతున్న ఏదైనా సరే అవినీతికి సంబంధించిన అంశం ఉంటే దాన్ని కూడా తెరపైకి తీసుకొస్తున్నారుగా. సో బయాస్డ్గా లేకుండానే వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి ప్రజలు కూడా కొంచెం గుర్తిస్తున్నారు. సో ఆ విధంగా ఉంటేనే ప్రజాస్వామ్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒకరిని పొగుడుతామో ఒకరికి ఇచ్చేసుకుంటా ఉంటే అసలు ప్రజలకు సమస్యలకు సంబంధించిన అంశాలను లేవనెత్తాలి. సో ఆ విధంగా లేవనెత్తి దానికి సంబంధించిన అంశాలు కనుక చూపించగలిగితే అప్పుడు మీడియా పైన గౌరవం ఉంటుంది. ఇవాళ రోజు రోజుకి మీడియా పైన గౌరవం కోల్పోవడానికి గల కారణం కూడా ఇట్లాంటివి జరుగుతూ ఉండబట్టే. కానీ ఇప్పుడు సాక్షి చేసిన దానికి మాత్రం ఖచ్చితంగా అభినందించాలి. ఎందుకంటే రాజకీయాలు అనేవి ఎప్పుడు చేసుకోవాలి? ఎన్నికల సమయంలో మాత్రమే. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకా 5 సంవత్సరాల పాటు మనకి ఏముంటుంది? పరిపాలన తీరు ఎట్లా ఉంది, అందులో మంచి జరిగితే మంచి, లేదు లోటుపాట్లు ఉంటే ఆ లోటుపాట్లు ఖచ్చితంగా ఎత్తి చూపించాలి. ఆ మీడియా ఈ మీడియా అని కాదు, ఏ మీడియా అయినా సరే ప్రభుత్వం అన్న తర్వాత లోటుపాట్లు జరుగుతాయి ఖచ్చితంగా. 100% అంతా పర్ఫెక్ట్గా జరుగుతుందని ఏ ఒక్కరు అనరు. అన్నారు అంటే అది అబద్ధమే. కాబట్టి అట్లాంటివి కాకుండా లోటుపాట్లు జరిగినాయి, ఇదిగోండి పలానా చోట ఇలా లోటులు ఇలా ఇబ్బందులు జరుగుతున్నాయి, పలానా చోట్ల ఇట్లా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఉదాహరణకి ఇసుక సంఘం సంబంధించింది తీసుకోండి, ఉచిత ఇసుక అంటున్నారు, కానీ అక్కడక్కడక్కడక్కడ కొంత ఇబ్బంది కలిగేలాగా ఉంది ప్రజలకి అన్నది అనుకోండి, వాస్తవం ఉంటే చూపించాలి. అట్లాగే వైన్స్కి సంబంధించిన వ్యవహారం, కొంతమంది ఎమ్మెల్యేలు అత్యుత్సాహంగా పర్సంటేజ్లు అడుగుతున్నారు, డిమాండ్ చేస్తున్నారు, బెదిరిస్తున్నారు అనే వార్తలు కూడా వస్తున్నాయి. నిజంగా జరుగుతుందనుకోండి, చూపించండి. ఇదిగోండి ముఖ్యమంత్రి గారు మీ ఎమ్మెల్యేలు ఇలా చేస్తున్నారు, డిప్యూటీ సీఎం గారు మీ మంత్రులు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి తీసుకురండి. అప్పటికి తీసుకొచ్చిన తర్వాత కూడా వాళ్ళు సరిదిద్దుకోలేదనుకోండి, గట్టిగా ప్రశ్నించాలి, అప్పుడు నిలదీయాలి. అంతేగాని వాస్తవాలు మాత్రం కప్పిపుచ్చి అంతా సూపర్గా ఉంది అని చెప్పేసి ఎవరు చెప్పినా అది తప్పే. తప్పుని తప్పుగానే చూడాలి, అలాగే మంచిని మంచిగానే వేరువేరుగా చూడాలి. అంతేగాని అటు మంచి జరిగినా కానీ దాని వెనకాల ఇదిగో ఇది ఉంది అది ఉంది అని చెప్పేసి అంటే దాన్ని ప్రజలు హర్షించరు. కానీ ఇవాళ మొత్తానికి పవన్ కళ్యాణ్ గారికి ఢిల్లీ టూర్ను మాత్రం sakshi media కవర్ చేసి ఆ విధంగా దాని గురించి చెప్పడం అనేది మాత్రం మంచి శుభపరిణామంగా మనం చెప్పుకోవచ్చు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా షాకింగ్ న్యూస్ ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారిని సాక్షి మీడియాలో పొగడతాం. ఇది ఏదైతే చూపించానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.